Welcome to ESV News.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం పర్యటన ఎమ్మిగనూరులో ఈ నెల 31న ఖరారైనందున 28/3/2024 కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుతో కలిసి వెంకటాపురం హెలిప్యాడ్ గ్రౌండ్ నుండి తెలుగుబజార్ వరకు రూట్ మ్యాప్ ను పరిశీలించి త్వరలో ఎమ్మిగనూరులో జరగనున్న చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయగలరని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలను పంచలింగాల నాగరాజుతో కలిసి కోరుతున్నారు ఎమ్మిగనూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీల ద్రోహిగా మిగిలిపోయి, రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయి, ఈరోజు పరదాల చాటునటువంటి ముఖ్యమంత్రి మొట్టమొదటిసారి కేవలం ఓట్ల కోసం మళ్ళీ బస్సు ఎక్కుతున్నాడు. ఆ బస్సు ఎక్కినప్పుడు కూడా ఈరోజు వారికి అర్థమవుతుంది, 5 సంవత్సరాలు రోడ్లు లేక బాధపడినటువంటి ప్రజలు, గుంతలు గుంతలుగా ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ప్రజల ప్రాణాలు కోల్పోయినటువంటి రోడ్ల మీద ఇప్పుడు రేపు బస్సు యాత్ర చేస్తే ఈ పరిపాలనలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ప్రజలు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఒకటే అడుగుతున్నా, కర్నూలు జిల్లాలో రేపు అంటే ఎల్లుండి ఎమ్మిగనూరులో ఆయన సభ పెట్టారు. ప్రజలకు మీరు ఏం చెప్తారు? ఈ ప్రాంతానికి హైకోర్టు తెస్తాను, న్యాయ రాజధాని అన్నారు. మీరు హెలికాప్టర్లో వచ్చినా హైకోర్టు కనిపిస్తా ఉందా, లేక ఇప్పుడు బస్సులో వచ్చినా హైకోర్టు కనిపిస్తా ఉందా? మీరు ప్రజలకు ముందు చెప్పాలా? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి రాష్ట్రంలో నేను ఓటు అడిగే ముందు ఏ ఊరిలో కానీ ఏ వార్డులో కానీ మద్యం అనేది కనిపించినప్పుడే నేను ఓటు అడుగుతానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక్క చుక్క నీళ్లు లేవు కానీ ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ అదే రకంగా వార్డులలో కానీ మందు మాత్రం ఏరులే పారుతా ఉంది. మరి ఏ రకంగా మీరు ఓటు అడుగుతారు ప్రజల్ని? నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి మీరు చేనేతల కుటుంబం, ఈరోజు చేనేత కుటుంబం మీ సొంత జిల్లాలో పాల సుబ్బారావు అనే వ్యక్తి యొక్క భూమిని కబ్జా చేసి రెవెన్యూ అధికారుల సహాయంతో అదే రకంగా వైకాపా నాయకుల దౌర్జన్యంతో ఈరోజు ఆ కుటుంబం మొత్తం వేధింపబడి వేధింపబడి ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఎవరైనా స్పందించారా? కనీసం ఎవరినైనా అరెస్ట్ చేశారా? కేవలం బీసీల కోసమే పుట్టామని చెప్పి డ్రామాలాడుతూ సీట్లు ఇచ్చి బీసీలకు సీట్లు ఇచ్చామని చెప్పి గొంతు నుంచి వచ్చేటువంటి ప్రేమతో ఈరోజు గుండెల్లో ఉండేటువంటి విషయాన్ని మొత్తం చిమ్ముతూ ఈరోజు బీసీల ఆస్తులని, మాన ప్రాణాలని, వారి హక్కుల్ని హరిస్తూ మీరు ఆడుతున్న డ్రామా ప్రజలకు అర్థమైపోయింది. అందుకే రేపు 31వ తేదీ ప్రజాగళం పేరు మీద మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ఈరోజు ఈ మీటింగ్ ఎక్కడ జరపాలనే విధానాన్ని మా ఎంపీ అభ్యర్థి గారైనటువంటి నాగరాజు గారు, అదేవిధంగా నేను కూడా స్థల పరిశీలన చేసి ఇక్కడ తేరు బజారులో రానున్న రోజుల్లో చంద్రబాబు గారి యొక్క సభ నిర్వహించాలనుకుంటున్నాం అనే దాన్ని.
మాకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. కాబట్టి బీసీలని అందరినీ గుర్తించి రాజకీయంగా అయితేనేమి, సామాజికంగా అయితేనేమి అన్ని రకాలుగా మనల్ని పైకి తీసుకుని రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యము.